ట్యూషన్కి ఎందుకు పోవు? సర్ది ఉన్నదా? నీకేం లేదు కదా సర్దిని? నీకు మెడిసిన్ పోసిన కదా నేను? ఆ? నీకు మెడిసిన్ పోసిన కదా? ఆ? ట్యూషన్ పోవడానికి సర్ది అనిపిస్తుందా? ఉం? ట్యూషన్ పోవడానికి సర్ది అనిపిస్తుందా? ఆ?
అనిపిస్తుంది.
జ్వరం అనిపిస్తుందా? నీకు జ్వరం కూడా లేదు కదా, పొద్దున్న నుంచి బాగానే ఉన్నావు కదా? ఆ? ఎప్పుడు అనిపించింది జ్వరం? జ్వరం వచ్చిందా? మెడిసిన్ వేసి పంపిస్తా పద. మెడిసిన్ వేసుకో, తగ్గిపోతుంది. ట్యూషన్కి వెళ్ళాలి, మంచిగా చదువుకోవాలి. ఆ? వెళ్ళాలి, ట్యూషన్కి వెళ్ళాలి. దగ్గు వస్తుంది కదా, చాక్లెట్లు తింటావా? ఆ?
నేను ఇప్పుడు మందు నేను
ఆ? చాక్లెట్లు తింటావా నువ్వు?
నాకు ఇప్పుడు ఇది ఇస్తేనే నేను పోతా, ఇస్తేనే చూపిస్తేనే పోతా నేను.
ఏమి ఇస్తావు? ఏం గిఫ్ట్? ఏం గిఫ్ట్?
ఏమో తెచ్చిస్తాను.
ఎవరికి?
నాడు అప్పుడు
ఎప్పుడు? ఎప్పుడు నువ్వు ట్యూషన్కి వెళ్తే నేను గిఫ్ట్ ఇస్తా అన్నా, సర్ప్రైజ్ ఇస్తా అన్నా కదా.
అప్పుడు అమ్మ అమ్మ
కాదు కాదు, నువ్వు ట్యూషన్కి వెళ్తే నేను సర్ప్రైజ్ ఇస్తా అన్నానా?
అమ్మ తల నొప్పి అనిపిస్తుంది.
అట్లా అనొద్దు నాన్న, నీకు తలనొప్పి, నీకు తలే లేదు, తల ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు?
తల నొప్పి అనిపిస్తుంది.
నీకు తల ఉందా? నీకు తల ఉందా? నీకు తల ఉందా? నీకు నాకు ఇది చెప్పు, నీకు తల ఉందా? ఇటు చెప్పు, నీకు తల ఉందా?
నేను పోను.
పోవా? చాక్లెట్స్ తింటావా? ఎన్ని చాక్లెట్స్ తింటావు?
చేస్తాడు
నిక్కరా?
అయిందా? Very good.
five స్టారా? ఇప్పుడు దగ్గు లేదా? నీకు సర్ది ఉంది కదా, నువ్వు చాక్లెట్స్ తినొద్దు.
నాకు ఆర్ఆర్ కనబడుతుంది కానీ హనుమాన్ కనబడతలేదు.
నేను తినను. పొద్దు పొద్దు ఉన్న తింటా.
అయిపోయింది కదా, ఉపాధి లేదు.
పొద్దు పొద్దున్న తినొద్దు, రాత్రి రాత్రి తినొద్దు. సర్ది ఉన్న వాళ్ళు చాక్లెట్స్ తినొద్దు.
ఓహో, వెళ్ళిపోతున్నాయా?
తద్ది లోపల
తినొచ్చు.
మనం చెప్పేసాడు ఉంది, ఎందుకంటే దించుకోరా లోపల.
నీకు సర్ది ఉందా?
తింటా.
నీకు సర్ది ఉందా?
తినను తినను.
ఏం కాదు నాడు.
చాక్లెట్ తినవా? నడు ట్యూషన్కి వెళ్దాం పద.
ఎందుకంటే పది అయితే అవుతుంది. ఉమ్.
ఎందుకు?
నేను పోను.
ఎందుకు?
నేను పోను.
ఆ.
అవునా?
ఉమ్. ఉమ్.
నేను పోను.